అసలు ఈ ఛానల్లో అయితే తను ఇలా చెప్తారు, ఇలా చేస్తారు, ఇలా కూడా చెయ్యొచ్చా అనేది అయితే నాకైతే అస్సలు తెలియలేదన్నమాట. Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక కొత్త ఛానల్ నుంచి చూసిన టిప్ అయితే నేర్చుకున్నానండి. సో ఇప్పటివరకు ఆ టిప్ అయితే నాకు తెలియదు, ఆ ఛానల్లో చూసిన తర్వాతనే దీని గురించి తెలిసిందనమాట. సో ఇంత ఈజీ అనేది ఇప్పటివరకు తెలియదండి. యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడైనా ఫ్రాక్స్కి జిప్ వేయాల్సి వస్తే చాలా ఇబ్బంది అయ్యేది. ఎందుకంటే నా దగ్గర కుట్టే వాళ్ళు ఎవరికి కూడా జిప్పు వేయడం అయితే రాదనమాట. అన్ని ఆల్టరేషన్స్ చేస్తారు కానీ ఇదైతే రాదు. ఇంకా నేనే కూర్చొని వెయ్యాలి అనేది ఉండేదన్నమాట. సో నేను అన్ని పనులు మానుకొని స్పెషల్గా దానికోసం కూర్చొని వేయాలంటే టైం సెట్ అయ్యేది కాదు, లేదా కొంచెం రాత్రిపూట కూర్చొని వేసేదాన్ని. ఏదైనా ఉన్నప్పుడు మ్యాక్సిమం తీసుకోకపోయేదాన్ని. ఇలాంటి ఆల్టరేషన్స్ వస్తే మాత్రము తీసుకోను అనమాట. ఎందుకు రిస్క్, ఎందుకంటే ఆల్రెడీ పాత ఫ్రాక్స్కి ఇలాగ జిప్పు కుట్టాలి అంటే తొందరగా సెట్ అవ్వదు. సో మళ్ళీ కొంచెం అది చూసి జాగ్రత్తగా సెట్ చేసుకొని కుట్టడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకని నేనేం చేస్తాను, అసలు ఆల్టరేషన్ తీసుకోకపోయేదాన్ని. అయితే ఇక్కడ వచ్చిన కస్టమర్ ఏంటి అంటే పాపం చాలా మంచి కస్టమర్ అనమాట. సో ఇంక ఇలాగా ఫ్రాక్ ఇలా ఊడిపోయింది అక్క అని అంటే ఇంక సరే అని చెప్పేసి వేద్దామనేసి తీసుకున్నాను. అయితే అనుకోకుండా ఒక వీడియో అయితే చూసానండి ఒక కొత్త ఛానల్లో. అయితే తను చెప్పారనమాట, ఇలాగా జిప్పు మనకి ఏదైనా అంటే కొత్త జిప్పు వేసే కంటే కూడా ఇలాగ దాని రన్నర్ ఉంటుంది కదా, ఇది ఇలా పెట్టి సెట్ చేస్తే సరిపోతుంది, ఇంకా అసలు మనకి ఇబ్బంది అనేది రాదు, మళ్ళీ కొత్తగా జిప్పు వేయాల్సిన పనే లేదు, ఈజీగా సెట్ చేసుకోవచ్చు అనేది చెప్పారనమాట. సో నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి నా దగ్గర ఒక జిప్ ఉంటే, అంటే కొత్త జిప్పే ఉండే అనమాట, సపరేట్ రన్నర్స్ అయితే లేవు. ఇంకా దాని నుంచి ఆ రన్నర్ అనేది విడగొట్టేసి ఈ విధంగా నేను సెట్ చేశాను అనమాట. అయితే యాక్చువల్గా ఫస్ట్ ట్రై చేసినప్పుడు నాకు తొందరగా రాలేదు, తర్వాత గుర్తొచ్చింది అరే రన్నర్ అంటే ఇక్కడ కొంచెం స్టార్టింగ్లో ఇలాగా క్రాస్గా కట్ చేస్తే ఈజీగా ఎక్కుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా కట్ చేసి అయితే నేను పెట్టాను. తను తన వీడియోలో చూపించడం మాత్రం చాలా ఈజీగానే పెట్టారు, తనకి మోస్ట్లీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈజీగా పెట్టేశారేమో. అది నాకు అసలు ఎంతకీ రాలేదు, కొంచెం టైం పట్టింది, ఒక రెండు నిమిషాల పైనే పట్టింది అనమాట. ఇంకా తర్వాత ఇలాగ క్రాస్గా కట్ చేసి పెట్టిన తర్వాత అయితే చాలా ఈజీగా వచ్చేసిందండి. నేనే ఫస్ట్ షాక్ అయ్యాను అనమాట, అరే ఇంత ఈజీయా, ఇన్ని రోజులు అసలు ఈ విషయం తెలియక అసలు ఎంత బాధపడ్డాను, ప్రతిసారి ఇంకా అది కుట్టడానికే ఇబ్బంది అయ్యేదన్నమాట. అంటే నేను టైం స్పె సెట్ చేసుకొని స్పెషల్గా కూర్చొని కుట్టేటప్పటికి టైం సెట్ అయ్యేది కాదు. ఎందుకంటే ఆల్రెడీ మా దగ్గర కుట్టేవాళ్ళు అంటే మెషిన్స్ ఖాళీ ఉండేవి కావు, ఉన్నవే రెండు మెషిన్స్. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కుట్టాలనుకుంటే సాయంత్రం కస్టమర్స్ వచ్చేటప్పటికి మొత్తం బిజీ బిజీ ఉంటాం. ఇంక అందరూ వెళ్ళిపోయిన తర్వాత నైట్ టైంలో కూర్చొని కుట్టేదాన్ని అనమాట. సో అసలు ఈ విషయం తెలియక ఇన్ని రోజులు ఇంత కష్టపడ్డాను కదా అని అనిపించింది. చాలా సింపుల్ మెథడ్ అండి, చాలా ఈజీ అనమాట. సో ఇంతే అండి, చూసారా జస్ట్ ఆ రన్నర్ అనేది ఎక్కిస్తే సరిపోయిందనమాట. లేదంటే మొత్తం ఆ జిప్ అంతా ఊడితీసేసి ఫస్ట్ ఆ కుట్లు ఇప్పడానికి టైం పట్టేది, తర్వాత మళ్ళీ కొత్త జిప్పు కుట్టడానికి కొంచెం టైం పట్టేది. అలాంటిది ఏ ఇబ్బంది లేకుండా ఈజీగా అయితే ఇలా సెట్ చేసేసాను. అయితే ఇలా జిప్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు కింద మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని ఇలా ఏదైనా క్లాత్తోని క్లోజ్ చేయాలి. అయితే ఇక్కడ కలర్ వచ్చేసి మనం ఫ్రాక్ కలరో లేదా వైట్ కలరో తీసుకోవాలి. అయితే ఇక్కడ నేనేంటంటే మీకు చూపించడానికి అని చెప్పేసి నాకు పక్కన దొరికిన ముక్కతో చూపిస్తున్నానండి. ఈ విధంగా కింద ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే పిల్లలు గుచ్చుకుంటుంది కదా కింద షార్ప్ ఉంటే, కాబట్టి ఇలా క్లోజ్ చేసి ఇక్కడ రఫ్ కుట్టు వేస్తే అయిపోతుంది అనమాట.
సో తర్వాత పైన కుట్టు వేసుకోవాలి, అంటే అదంతా క్లోజ్ అయ్యేటట్టు ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇంతే అండి. అసలు ఎంత సింపుల్గా చూసారు కదా. సో మీకు కూడా డెఫినెట్గా ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఎవరికి కూడా పుట్టుకతోనే అన్నీ వచ్చేస్తాయని కాదు కదండి. సో మనం నేర్చుకున్నా సరే ఇంకా చాలా విషయాలు ఉంటాయి అని చెప్పేసి అయితే ఎప్పుడూ నమ్ముతాను. అందులో ఇదొక విషయం అనమాట. సో ఇక్కడ పైన చూపిస్తున్న దగ్గర కుట్టు కూడా వేస్తే సరిపోతుంది. సో ఇంత మంచి ఐడియా నేను ఏ ఛానల్లో చూశాను అంటే ఆ ఛానల్ పేరు వచ్చేసి Shri Mahalakshmi stitching thoughts and cooking అండి. తన వంటలు కూడా బాగా చూపిస్తారనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. టైలరింగ్ టిప్స్ కానివ్వండి లేదా కుకింగ్ అయినా సరే తను చాలా బాగా చేస్తారు. నేనైతే అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాను. సో డెఫినెట్గా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎప్పుడు ఇలాగే కొత్త కొత్త విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you so much for watching అండి. బాయ్.